మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కూటమి నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ దాడుల చరిత్ర నీది, నీ పార్టీ మాజీ మంత్రి శంకర్ నారాయణ అంటూ గట్టి కౌంటర్ ఇచ్చిన కన్వీనర్ సోము, నువ్వు చేసిన దాడులు అన్ని ఇన్ని కాదు శంకర్ నారాయణ, మీరు వర్గాలు పెట్టుకొని ఏ వర్గం ఆ పని చేయించిందో తెలుసుకో శంకర్ నారాయణ, మా కూటమి నాయకుల మీద లేనిపోని అభాండాలు వేస్తే సహించే పరిస్థితి లేదంటూ మాజీ మంత్రి శంకర్ నారాయణపై మండిపడిన కన్వీనర్ సోముశేఖర్. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయ భూములు కాజేస్తుంటే మన బూదిల్లో ఆ వార్త మన ప్రెస్ సోదరులు రాయడం జరిగింది. అది రాసినందుకు మన ఈశ్వరుడైనటువంటి ప్రెస్ వారిని కూడా వారిపైన కూడా దాడి చేయించడం కూడా జరిగింది. ఇంకా అంతేకాదు, దాడి చేయిస్తూ మళ్ళా ఎస్సీ ఆల్టరేషన్ కేసు కూడా పెట్టించి మనకు ఎంతో ఇబ్బందులు పాలు చేసిన శంకర్ నారాయణ గారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మరియు అంతేకాకుండా ఎప్పుడూ లేనటువంటి ఈ సంస్కృతి మన గోరంట్ల మండలంలో ప్రెస్ వాళ్ళ పైన నడి వీధిలో థియేటర్ కాంప్లెక్స్ దగ్గర మరణాయుధాలతో దాడి చేయించింది కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే, ఈ శంకర్ నారాయణ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న సమయంలోనే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇంకోటి, ఇక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఎవరు దాడి చేయించారో తెలీదు. బుల్లెట్ బాబు అనే వ్యక్తి అనేక అనేక అక్రమ కేసుల్లోనూ దందాల్లోనూ ఉన్నాడు. ఎవరు చేశారో ఏమో తెలీదు, ఎప్పుడు చేశారేమో తెలీదు. ఇప్పుడు శంకర్ నారాయణ గారు వచ్చి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు దాడి చేయించారు, ఖబర్దార్ అంటాడు. ఇది వాస్తవమేనా అని ప్రజలందరూ ముక్కు మీద వేలేసుకొని చూస్తూ వింటున్నారు. మన గోరంట్ల మండలంలో ఎవరో ఈయన ఇట్లాంటి అరాచకాలు గోరంట్ల మండలంలో జరగలేదు. ఇప్పుడు వాళ్ళలో వాళ్ళకే వర్గాలయ్యి ఇంకోటి ఇక్కడికి వచ్చి ఈ ఆస్తులు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి నేనేదో క్రియేట్ చేసి ఇక్కడికి వచ్చి సానుభూతి పొంది ఇక్కడ భూములు కాపాడుకోనేకి శంకర్ నారాయణ గారిని ఇక్కడ వస్తే నన్నే ఇక్కడ ఇన్ఛార్జ్ గా నియమిస్తారనే ఉద్దేశం పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇలాంటి అన్యాయాలు అకృత్యాలు చేస్తూ తెలుగుదేశం పైన మన కూటమి పైన అబండాలు వేయడం ఎంతవరకు సమంజసమని తెలియజేస్తున్నాము. ఇలాంటి మా తెలుగుదేశం పార్టీ పైన అబండాలు ఎలాంటి ఆధారం లేకుండా అబండాలు వేస్తే మేము శంకర్ నారాయణ గారి పైన ఈ రోజు కేసు కూడా పెడతాము, మాలాంటి మా ఎవరో తెలియకుండా ఇలాంటి సంఘటనలు ఇంకోసారి చేస్తే కూడా మేము కూడా రోడ్డు పైన ఎక్కి ఇలాంటి వ్యక్తుల్ని తరిమి కొడతామని చెప్పేసి ఈ తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము. లేదు, అతను వచ్చిన తర్వాతే అనేక అరాచకాలు జరిగాయి. దాంట్లో ఉదాహరణగా చెప్తాము. వచ్చిన వెంటనే ఇక్కడ మన మన ఎంఆర్ఓ ఆఫీసు పక్కనటువంటి ప్రభుత్వ భూమిని అక్రమంగా కాజేసి వేరే వాళ్ళకి విక్రయిస్తుంటే మన జనసేన నాయకులు ప్లస్ కొంతమంది పోయి ప్రశ్నిస్తే వాళ్ళని నడి రోడ్డు దారుణంగా దాడి చేసిన దాఖలాలు ఉన్నాయి. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే, ఈ శంకర్ నారాయణ మంత్రిగా ఉన్న సమయంలోనే ఇలాంటి దారుణం జరిగింది. అంతేకాదు, మళ్ళా తర్వాత కొన్ని వాళ్ళపైన ఎత్తి చూపితే మన శ్రీనివాసులు ఇక్కడ బాధితులందరూ ఇక్కడే ఉన్నారు, శ్రీనివాసులు కూడా తలపగల కొట్టడం కూడా జరిగింది. అంతేకాకుండా మన వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ నాయకుడు, వైఎస్ఆర్ సిపి నాయకుడైనటువంటి షాదిక్ వల్లి ప్రశ్నిస్తే, మైనార్టీ నాయకుడైనటువంటి షాదిక్ వల్లి ప్రశ్నిస్తే ఇంటికి దూరి అనేక దాడులు చేయడమే కాకుండా మైనార్టీ మహిళలను చూడకుండా పోయి మహిళల పైన కూడా దాడి చేసిన దాఖలాలు ఉన్నాయి ఈ శంకర్ నారాయణ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే. అంతేకాదు, ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అంతేకాదు మన తర్వాత విషయం ఏమంటే, ఇంకా మన రెడ్డిచర్లపల్లి గ్రామంలో దాడులు జరిగాయి. అంతేకాదు, వెంకటరావుపల్లి పంచాయతీలో ఎంతమంది రౌడీలు పిలిపించి మన వడ్డర్ల పైన దాడులు చేయడం కూడా జరిగింది. అంతేకాదు, ఇంకా మనకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజు ఇక్కడ ఏదో జరిగిందని చెప్పేసి ఇంతకు ముందున్నటువంటి శంకర్ నారాయణ గారు ఇక్కడ వచ్చి తెలుగుదేశం కార్యకర్తల పైన మరియు జనసేన కార్యకర్తల పైన ఆధారాలు లేని అబండాలు వేశాడు. మేము దాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ సమావేశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొన్ననే ఎలక్షన్లు జరిగాయి, ఫలితాలు కూడా వచ్చాయి, ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, మా ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. అలాగే మా పెనుగొండ నియోజకవర్గం సవితమ్మ గారు మంచి మెజార్టీతో గెలుపొందారు. అంతేకాకుండా మా అధినాయకుడు కూటమి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మా గోరంట్ల మండలం ప్రజలు, కార్యకర్తలు, పార్టీ నాయకులు ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగానే మంత్రి గారైనటువంటి సవితమ్మక్క గారు విజయవాడలో ఉంటూ బాధ్యతల స్వీకరణలో బిజీగా ఉన్నారు. మా కార్యకర్తలు కూడా శుభాకాంక్షలు తెలుపుటకు పోతూ బిజీగా ఉన్నారు. సంతోషంగా ఉండే తరుణంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి విషయం కూడా మన ఏదో ఇక్కడ గోరంట్ల మండలం ఇంకా మంచి మెజార్టీ సాధిస్తారంట అని చెప్పేసి ఆమె కూడా ఎంతో ఆశతో ఎదురు చూసింది. ఆశలన్నీ నిరాశలయ్యి ఆమె కూడా సైలెంట్ గా ఉండిపోయింది. దీంట్లో భాగంగా గోరంట్ల మండలం ప్రశాంతంగా ఉంది, పండగ వాతావరణంలో ఉంది అని ఈ శంకర్ నారాయణకి కన్నబడింది. ఈ శంకర్ నారాయణ గారు ఇంతకు ముందు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఈ గోరంట్ల మండలంలో గోరంట్లో అనేక అరాచకాలు చేయించిన దాఖలాలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే మనకు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పాడు, 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మా ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు జరగలేదు, ఎలాంటి కుట్రలు జరగలేదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ మా పార్టీ నాయకుడైనటువంటి అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చేపట్టిన తర్వాత ఒక్కటే విషయం చెప్పాడు, ఎలాంటి చర్యలు మనము వైఎస్ఆర్ ప్రభుత్వం వైఎస్ఆర్ నాయకుల పైనటువంటి కానీ ఎవరిపైన కానీ ఎలాంటి అక్రమైనటువంటి వాదనలు చేయకూడదు, మనము అభివృద్ధి వైపే మనం పోదాము, కక్ష సాధింపు మనకి అవసరం లేదు, అభివృద్ధి మనకి ధ్యేయం అని చెప్పేసి మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మా కార్యకర్తలకు మరియు మా ఎమ్మెల్యేలకు మంత్రులకు తెలియజేయడం జరిగింది. మా ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు అయితేనేమి, పార్థసారథి అన్న గారు అయితేనేమి మాకు కూడా అలాంటి ఆదేశాలే జారీ చేయడం జరిగింది. మేము ఎక్కడే కానీ, ఎక్కడే విలేజ్ లో ఎక్కడ కానీ మేము ఎలాంటి వాళ్ళ పైన దాడులు చేయడం కానీ, ఎలాంటి అభాండాలు వేయడం కానీ ఈ రోజు వరకు ఎక్కడా లేదు. ఈ రోజు ఇతను వచ్చి అలా కుట్రలు లేపి ఇంకోటి ఇక్కడ వర్గాలు చేసి పెట్టి ఇక్కడ ఏదో కలిగి చేసుకొని ఈయన ఇక్కడ వచ్చి కూర్చోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. మేము దీన్ని తీవ్రంగా మా పార్టీ తరఫున ఈ రోజు మన గోరంట్ల మండలంలో ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. ఇక్కడ బాధ్యులు కూడా ఉన్నారు. మనం చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఆయన చెప్పడం ఏమి, వైఎస్ఆర్ ప్రభుత్వం 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదంటే ఉదాహరణకి మేము ఈ కొన్ని చెప్పాము. ఇది ఒక దాడుల పైన మాత్రమే ఈ రోజు చెప్తున్నాము. ఇతను చేసినటువంటి భూ కుంభకోణాలు అయితేనేమి ఏమైనా కానీ మేము త్వరలోనే వెల్లడించడం జరుగుతుంది. ఇంకోటి, మేము త్వరలోనే అన్ని బయటికి తీస్తాము. ఒక్కొక్కటిగా బయటికి తీసి ఎలాంటి భూ అక్రమాలు చేశాడు, ఎలాంటి దాడులు చేశాడు, ఎలాంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులపైన ఎలాంటి కేసులు ఇప్పటికి కూడా ఉన్నాయి. ప్రెస్ వాళ్ళ మీద పెట్టించడం ఏమి, మా కార్యకర్తల మీద కేసులు పెట్టించడం ఏమి, ఇవన్నీ ఇప్పటికి కూడా కేసులు అలాగే ఉన్నాయి. మేము ఈనాటి మంత్రి అయినటువంటి మాజీ మంత్రి శంకర్ నారాయణ గురించి మేము అనేక వెలికలు తీసి మేము దానిపైన తీవ్రమైన యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులను కూడా మేము మాట్లాడిస్తాము. మేము బాధ్యులను కూడా ఈ రోజు ఇక్కడ మాట్లాడించడం జరుగుతుంది. సురేష్ ఈ రోజు మాట్లాడతాడు.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్నటి రోజున జరిగిన బుల్లెట్ బాబు గారి ఇంటిపైన దాడిని టీడీపీ జనసేన చేసిందని చెప్పి శంకరనారాయణ గారు కల్లిబుల్లి మాటలు చెప్పడం జరుగుతుంది. అదే నన్ను నా కొడుకుని నడి రోడ్లో కొట్టినప్పుడు నీ ఖబర్దార్ ఎక్కడ పోయింది శంకరనారాయణ? నా కొడుకుని బూదిల్లో మా అమ్మ చనిపోయిన మళ్ళా రోజే యాక్షన్ చేయించావు నువ్వు నీ తమ్ముడు బుల్లెట్ బాబు కలిసి. అప్పుడు నీ ఖబర్దార్ ఏమైంది శంకరనారాయణ? ఇప్పుడు నువ్వు మల్లాపల్లి నుంచి గుమ్మారపల్లి వరకు నీ భూములు కాపాడుకోవడానికి, బూతుల నుంచి కాగనపల్లి వరకు నీ భూములు కాపాడు, దాదాపు 400 ఎకరాలు నువ్వు కాపాడుకోవాలని చెప్పి మా ఉషమ్మని ఉన్ని గుర్తు ఇక్కడ అని చెప్పి నువ్వు మీరు మీరు సమస్యలు పెట్టుకొని నువ్వే రాళ్ళు లేపించి వచ్చి ఇక్కడ సింపతితో మాట్లాడితే నాకు ఇన్ఛార్జ్ ఇస్తారని చెప్పి ఉషమ్మని డైవర్ట్ చేయొచ్చు అని చెప్పి నీ మాటలు, నీ అతలు, నీ అతి మాటలు, నీ కల్లిబుల్లి మాటలు నీ కట్టిపెట్టారు శంకరనారాయణ. నువ్వు చేసిన దాడులు వాడవల్లి నుంచి పాలసంద్రం వరకు 300 రోజులు పడుతుంది, ఒక సంవత్సరం పడుతుంది ఒక సమస్యలు తెలుసుకోవడానికి. అన్ని సమస్యలు వస్తున్నాయి మా దగ్గరికి, మాకు అన్ని తెలుసు, నీ బ్రతుకు తెలుసు, నీ యాస వాస అంతా మాకు తెలుసు. కానీ ఒకటే చెప్తున్నా, జనసేన పార్టీ తరఫున కొట్టాలనుకుంటే మీరు నన్ను ఏడైతే కొట్టించారో ఆడే పోయి కొడతా, అది నాకు ఆ దమ్ముంది, ధైర్యం ఉంది. కానీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పినారు, మనము 5 కోట్ల మందికి సమాధానము, 5 కోట్ల మందికి పాలన అందించాలని చెప్పి మనకి ఆయన కోరడం జరిగింది. అందుకనే మేము ఇంకా ఏమి చేయలేదు. నువ్వు కోరుకుంటే మేము చేసి చూపించేదానికి నేను ఒక్కడే సిద్ధంగా ఉన్నా. వీళ్ళు ఎవరిని పిలిచిరాను. నేను ఆ రోజు ఏం చెప్పానో ఒకటే వస్తాను, ఈ రోజు కూడా ఒక్కడే వస్తా. అట్లా భయపడే ప్రసక్తి అయితే లేదు నీతో. నువ్వేమన్నట్టు నువ్వు ఉషమ్మ కొట్లాడుకోండి, నువ్వు మీరు మీరు ఏమన్నా చూసుకోండి. కానీ మా కూటమి నాయకుల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ అనే మాట చెప్పినా ఖచ్చితంగా తరిమి తరిమి నీకు ఎట్లయితే చెప్పులు తీసి కొట్టారో ప్రజలే కొడతారు, మేమంతా కొట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాం సూటిగా, మేమేమో జోలికి పోం, మా జోలికి వస్తే ఎవరిని పిలుచుకురాని నేను ఒకటే వస్తా. తస్మాత్ జాగ్రత్త మీ నాయకులంతా. నేను ఇటు నుంచి ఫోన్ చేస్తారు మీ వైసీపీ నాయకులే. నీ మీద ధైర్యం ఉంటే నాకెందుకు ఫోన్ చేస్తారు శంకరనారాయణ? నా మీద భయం కాదు, కూటమి మీద భయం, చేసిన తప్పుల మీద భయము. కాబట్టి నువ్వు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, నీకు సంబంధం లేదు. నువ్వేమన్నట్టు విషయంతో మాట్లాడుకో, మిగతా మీ నాయకులతో మాట్లాడుకో. కానీ మా జోలికి వస్తే ఈసారి నీకు ఏం జరుగుతుందో అది నీ ఊరికే వదిలేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై కూటమి.